హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న రెడ్డి కులానికి చెందిన అబ్బాయి vivaha channel V number 1269. వీరి యొక్క వివాహ సమాచారపు వివరాలను vivahachannel.com వెబ్సైట్లో కూడా పూర్తిగా మీరు చూడవచ్చు. వీరు రెడ్డి కులానికి చెందినవారు. వీరి గోత్రం మైపాల్ గోత్రం, ఇంటి పేరు కొవ్వూరి. వరుడు ప్రాథమిక సమాచారంలోకి వెళితే అబ్బాయి యొక్క పేరు కొవ్వూరి వెంకట సూర్యనారాయణ రెడ్డి. పుట్టిన తేదీ 25 నవంబర్ 1975 సంవత్సరం. వివాహ స్థితి విడోవర్. వీరికి ఒక అబ్బాయి అయితే ఉన్నారు, వారితోటే ఉంటున్నారు. సివిల్స్కు సిద్ధమవుతున్నారు. వీరి గోత్రం అయితే మైపాల్ గోత్రం. మత సంబంధ విషయంలో వీరు హిందూ మతానికి చెందినవారు. వేరే కులంలో ఉన్న అమ్మాయిని వీరు వివాహం చేసుకుంటారా అంటే లేదు. వీరి కులం రెడ్డి కులం, గోత్రం మైపాల్ గోత్రం. విద్య వృత్తి సంబంధ సమాచారంలో వీరి విద్యా అర్హత 10th class చదివారు. అదనపు విద్యా అర్హత అనేది వీరికి లేదు. వృత్తి బియ్యం వ్యాపారం చేస్తున్నారు. బియ్యం వ్యాపారం ప్రైవేటు వ్యాపారం కాబట్టి వీరు వార్షిక ఆదాయంగా 6,50,000 రూపాయలను సంవత్సరానికి గాను సంపాదిస్తున్నారు. వీరి కుటుంబ సమాచారం: కుటుంబ తత్వం సాంప్రదాయ కుటుంబం, కుటుంబ రకం చిన్న కుటుంబం, న్యూక్లియర్ కుటుంబం. కుటుంబ స్థితి మధ్యతరగతి కుటుంబం. తండ్రి పేరు స్వర్గీయ శ్రీ సత్యనారాయణ రెడ్డి, తల్లి పేరు స్వర్గీయ శ్రీమతి ఆదిలక్ష్మి. అన్నదమ్ములు లేరు. అప్ప చెల్లెళ్ళు నలుగురు ఉన్నారు. చెల్లెళ్లకు మ్యారేజ్ అయింది. నివాస ప్రాంత సమాచారం: వీరు భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బిక్కవోలులో నివాసం ఉంటున్నారు. అభిరుచులు, అలవాట్లు: ఆహార అలవాట్లు నాన్ వెజిటేరియన్కి చెందినవారు. మద్యపానం మరియు ధూమపానం అలవాట్లు వీరికి లేవు. శారీరక లక్షణాలు: హైటు 5'8", బరువు 68 కిలోలు ఉంటారు. శరీర ఆకృతి సగటుగా ఉంటారు. శరీర స్థితి అయితే సాధారణంగా ఉంటారు. శరీర రంగు ఫెయిర్గా ఉంటారు. వరుడి జాతక సమాచారంలో వీరి జన్మ నక్షత్రం చిత్తా నక్షత్రం, కన్యారాశికి చెందినవారు. జనన సమయం ఉదయం 5 గంటలకు జన్మించారు. కొమరిపాలెంలో వీరు జన్మించారు. వరుడి మాట: నా జీవితంలోకి కొత్త వ్యక్తిని ఆహ్వానిస్తున్నాను. మంచి హృదయం, మాట ఈ రెండు మనసుల్ని మనుషుల్ని కలుపుతాయి. అందువల్ల పెద్దల పట్ల గౌరవభావాలను చూపే దృక్పథాలను కలిగిన అమ్మాయి నాకు జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు వీరు. వధువు ఎంపిక సమాచారంలో వీరు వివాహ స్థితి రెండవ వివాహానికి ఉన్న అమ్మాయిని వీరు కోరుతున్నారు. చదువు 10th లేదా ఇంటర్ చదివి ఉండాలి.
వివాహ వయసు 45 సంవత్సరాల నుంచి 49 సంవత్సరాల మధ్యలో వీరు కోరుతున్నారు. ఎత్తు వ్యత్యాసం 5.3 నుంచి 5.7 వరకు. కోరుకునే ప్రదేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడైనా పర్వాలేదని వీరు తెలియజేస్తున్నారు. ఆహార అలవాట్లు వచ్చి నాన్ వెజిటేరియన్గా ఉన్న అమ్మాయిని వీరు కోరుతున్నారు. మాట శైలి, సంస్కారం, గౌరవప్రదమైన కుటుంబం, సాంప్రదాయ విలువలకు ప్రాధాన్యత గల కుటుంబంలోని అమ్మాయిని వీరు కోరుతున్నారు. వరుడు ఫోన్ నంబర్. ఈ ఫోన్ నెంబర్ ద్వారా వరుడి కుటుంబ సభ్యులతో నేరుగా మాట్లాడి ఇరువురి పరస్పర అంగీకారంతో ఈ వీడియోలో కనిపించే వివాహ సంబంధం ఖరారు చేసుకోవచ్చు. అబ్బాయి యొక్క ఫోన్ నెంబర్ 9963355877. మరొకసారి 9963355877. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి నేరుగా వీరితోటి వివాహ సంబంధం కుదుర్చుకోవచ్చు. ప్రత్యేక అభిరుచి: వధువు అందంగా సాంప్రదాయమైన రీతిలో ఉండాలి. కుటుంబ బాధ్యతలను చక్కదిద్దగల చక్కని గౌరవమైన కుటుంబానికి చెందిన అమ్మాయి వీరికి కావాలి అని ప్రత్యేక అభిరుచిని వీరు తెలియజేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, గౌరవప్రదమైన కామెంటు చేయండి. ఇట్లు మీ ఆర్కే శ్రీనివాస్.